Hello అండి అందరికీ, welcome back to my channel. India మొత్తం మీద పుష్ప 2 రికార్డుల మోత మోగిస్తుంది. ఇండియన్ బాక్సాఫీస్పై పుష్పరాజ్ రూల్ దగ్గర దగ్గర 900 కోట్ల వసూళ్లతో ఇండియన్ సినీ చరిత్రలో సరికొత్త రికార్డును సొంతం చేసుకుంది. Icon star Allu Arjun, brilliant దర్శకుడు సుకుమార్ల pushpa 2 the rule చిత్రం ఇండియన్ బాక్సాఫీస్పై సరికొత్త రికార్డులను క్రియేట్ చేస్తోంది. ఈ సెన్సేషన్ కాంబినేషన్లో అత్యున్నత నిర్మాణ సంస్థ Mythri movie makers Sukumar writing సంస్థతో కలిసి ఈ ఇండియన్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సినిమాను నిర్మించింది. విడుదలకు ముందే ప్రీ రిలీజ్ బిజినెస్లో ఇండియాలో సరికొత్త రికార్డును నెలకొల్పిన ఈ చిత్రం సినిమా విడుదల రోజు ప్రీమియర్ రేస్ నుంచే సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ అందుకుంది. అల్లు అర్జున్ నట విశ్వరూపంకు సుకుమార్ వరల్డ్ క్లాస్ టేకింగ్ ప్రపంచ సినీ ప్రేమికులు ఫిదా అయిపోయారు. ముఖ్యంగా ఇండియాలో ఈ చిత్రం సృష్టించిన రికార్డుల పరంపరకు ఆకాశమే హద్దుగా ఉంది. సినిమా తొలి రోజు నుంచి మొదటి రోజు, రెండవ రోజు, మూడవ రోజు వసూళ్లలో వరుసగా ఇండియా ఆల్ టైమ్ రికార్డును సృష్టించిన ఈ చిత్రం తాజాగా నాలుగో రోజు వసూళ్లు కూడా దగ్గర దగ్గర 900 కోట్ల వసూలు చేసి ఇండియా చరిత్రలో ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. కేవలం 4 రోజుల్లోనే 829 కోట్లు వసూలు చేసిన తొలి భారతీయ చిత్రంగా Pushpa 2 the rule box ఆఫీస్పై సరికొత్త అధ్యాయాన్ని క్రియేట్ చేసింది. ప్రతి భాషలో సునామీలా దూసుకుపోతున్న పుష్ప 2 ముఖ్యంగా బాలీవుడ్లో తన జైత్రయాత్రను కొనసాగిస్తోంది. బాలీవుడ్లో నాలుగో రోజు ఒక్క రోజులోనే 86 కోట్ల వసూలు చేసి సరికొత్త సంచలనాన్ని తెరరేపింది. ఇప్పటి వరకు ఏ హిందీ చిత్రం కూడా సింగిల్ డేలో 86 కోట్ల నెట్ను సాధించలేదు. హిందీలో 4 రోజులకు 291 కోట్లు కలెక్ట్ చేసి ఇప్పటి వరకు ఇంత త్వరగా అంటే కేవలం 4 రోజుల్లోనే 291 కోట్లు కలెక్ట్ చేసిన హిందీ చిత్రంగా నిలిచింది. దీంతోపాటు పలు రికార్డులు కూడా పుష్పరాజ్ కైవసం చేసుకున్నారు. ఒక రికార్డు ప్రకటించే లోపే మరో కొత్త రికార్డును పుష్ప 2 సాధిస్తుండటం యావత్ భారతీయ సినీ పరిశ్రమను ఆశ్చర్యాలకు గురి చేస్తోంది. రష్మిక మందన్న నాయికగా నటించిన ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ అద్భుతమైన బాణీలను అందించాడు. కూబా ఫోటోగ్రఫీ సినిమాకు వన్నె తెచ్చింది. ఈ చిత్రం సాధించిన, సాధిస్తున్న వసూళ్లతో icon star Allu Arjun India number 1 హీరోగా అందరూ కొనియాడుతున్నారు. దర్శకుడు సుకుమార్ కూడా భారతదేశం గర్వించదగ్గ దర్శకుడుగా టాప్ పొజిషన్లో ఉన్నాడు. అలాగే పుష్ప 1లో సమంత స్పెషల్ సాంగ్ పర్ఫామ్ చేయగా పుష్ప 2లో శ్రీలీలైతే అద్దరిపోయే డ్యాన్స్ వేసి మరీ స్టెప్పు లేపించిన కుర్రకారునైతే ఉర్రూతలూగించింది.
ఏది ఏమైనా భారతదేశ సినీ చరిత్రలోనే Pushpa 2 the rule ఒక బ్రేక్ని అయితే క్రియేట్ చేసింది. అలాగే యావత్ భారతదేశానికి తెలుగోడి సత్తా ఏంటిదని కూడా నిరూపించింది.
అదిగాక సుకుమార్ డైరెక్షన్లో అల్లు అర్జున్ నటించిన ఈ మూవీ అయితే ఒక లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది ప్రతి ఒక్కరిలో. అలాగే నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అనేసి ఈ మూవీ అయితే కనుక ప్రతి ఒక్కరికి తెలుగుడి సత్తానైతే చాటి చెప్పిందని మనం గర్వంగా చెప్పుకోవచ్చు.